Lionel Messi football చరిత్రలో సంచలనంగా నిలిచిన మాంత్రికుడనే చెప్పాలి. అనేక రికార్డులు సాధించి అర్జెంటీనాకు ప్రపంచ కప్పును అందించాడు. అయితే అతని జీవితంలో అతిపెద్ద విజయం భార్య ఆంటోనెలా ప్రేమను గెలుచుకోవడమే అని చెబుతారు. రొసారియోలో చిన్ననాడే మొదలైన వారి స్నేహం వయసుతో ప్రేమగా మారింది. కానీ మెస్సీకి గ్రోత్ హార్మోన్ లోపం వల్ల చికిత్స కోసం స్పెయిన్ కు వెళ్లాల్సి రావడంతో వీరి మధ్య దూరం పెరిగింది. చదువు, ఫుట్బాల్ ఆట కారణంగా మాటలు తగ్గిన రెండు వేల ఐదులో ఆంటోనెలా స్నేహితురాలి మరణం వారిని మళ్లీ కలిపింది. ఆ కష్ట సమయంలో మెస్సీ అర్జెంటీనాకు చేరుకుని ఆమెకు అండగా నిలవడంతో వారి బంధం బలపడింది. రెండు వేల తొమ్మిదిలో ప్రేమను అధికారికంగా ప్రకటించి రెండు వేల పదిహేడులో రొసారియోలో ఘనంగా వివాహం చేసుకున్నారు. థియాగో, మాటియో, సిరో అనే ముగ్గురు కుమారులతో పరిపూర్ణ కుటుంబంగా మారారు. మెస్సీ బార్సిలోనాను విడిచి పారిస్ కు, తర్వాత మయామికి వెళ్లినప్పటికీ ఆంటోనెలా అతనికి అచంచల మద్దతుగా నిలిచింది. ఖతార్ వరల్డ్ కప్ విజయానంతరం ఆమె కన్నీళ్లతో మెస్సీని ఆలింగనం చేసుకున్న దృశ్యం ప్రపంచాన్ని కదిలించింది. ఈ రోజుల్లో సెలబ్రిటీల సంబంధాలు తక్కువగా నిలిచిన మెస్సీ ఆంటోనెలా జంట నిజమైన ప్రేమకు నిలువుటద్దంగా నిలుస్తోంది.